Hi friends, good afternoon. Welcome back to Sun Nine Education channel. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మీ అందరికీ అందించాలని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్హత పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులకు ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చును. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మనం ఈ అప్డేట్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఒక ప్రకటన చేస్తున్నారు. అదేంటంటే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో రెండు వందల పది ప్రీ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేయాలని వారైతే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి తల్లిదండ్రులు వారి పిల్లల్ని పాఠశాలల్లోకి పంపించాలంటే, అంటే ప్రైమరీ ప్రీ ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటి పిల్లలకి బయట కార్పొరేట్ స్కూళ్ళు కానీ ప్రైవేట్ స్కూల్స్లో నర్సరీ స్కూల్స్ కానివ్వండి, ప్లే స్కూల్స్ కానివ్వండి, వీటిలో పంపించాలంటే చాలా ఇబ్బంది పడడం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నవే డేస్ ఏ స్కూల్లో కూడా చూసినా కూడా సాధారణమైనటువంటి ప్రైవేట్ పాఠశాలలో కానివ్వండి, లేదంటే నర్సరీ పాఠశాలలు కానివ్వండి, అదేవిధంగా ప్లే స్కూల్స్ సంబంధించినటువంటి పాఠశాలలో కానివ్వండి, ఫీజులు అయితే విపరీతంగా పెంచడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం, సముచితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుందని మనం చెప్పుకోవచ్చును. ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని అందరూ కూడా ఎంతో అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చును. అయితే ఇక్కడ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంటు రెండు వందల పది పాఠశాలల్లో అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్స్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది మొదటి దశలో. సో ఆ తర్వాత దరిదాపుగా మిగిలినటువంటి ఎనిమిది వందల పాఠశాలలు ఏవైతే ఉంటాయో సో వాటికి కూడా ఈ యొక్క ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తంగా ఓవరాల్గా ఒక థౌజండ్ ప్రీ ప్రైమరీ స్కూల్స్ పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి పాఠశాలను అయితే ఏర్పాటు చేయాలని అయితే వారు నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే already State Council for Educa I mean State Council for Education and Research Training వాళ్ళు ఈ యొక్క సిలబస్ని కూడా యూకేజీకి సంబంధించినటువంటి సిలబస్, బుక్స్ని వీటిని కూడా రూపొందించడం జరిగింది. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే తక్షణమే ఈ స్కూళ్ళను ప్రారంభించాలని నిర్ణయం తీసుకోవడం వల్ల వీటిలో రిక్రూట్మెంట్ కూడా చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ ఈ రిక్రూట్మెంట్లో ఏంటంటే ప్రతి ప్రీ ప్రైమరీ స్కూల్కి ఈ ప్రీ పూర్వ ప్రాథమిక పాఠశాలలు ఏవైతే ఏర్పాటు చేయబోతున్నారో నూతనంగా, ఈ స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి వారిని అక్కడ విద్యా వాలంటీర్లుగా నియమిస్తున్నారు. అంటే ఒక ప్రా పూర్వ ప్రాథమిక పాఠశాల లేదా ప్రీ ప్రైమరీ స్కూల్కి ఒక వాలంటీర్ మరియు ఒక ఆయాని నియమించున్నారు. ఎందుకంటే అక్కడ చిన్నపిల్లలకి సర్వీసెస్ని అందించడం కోసం ఒక ఆయా పోస్ట్ అయితే తప్పనిసరిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఆయా పోస్టు, ఒక వాలంటీర్ పోస్టుని ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రజెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ వాలంటీర్కు విద్యార్హత ఇంటర్మీడియట్, వీరికి శాలరీ అనేటువంటిది ఎయిట్ థౌజండ్గా ఫిక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఆయాస్ ఉన్నారో ఆయాస్కి సిక్స్ థౌజండ్గా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఇనిషియల్గా ఇది రెండు వందల పది స్కూల్స్లలో అయితే ప్రారంభించబోతున్నారు. సో ఇది సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీనికి సంబంధించిందంతా కూడా వారు సిద్ధం చేసుకున్నారు ప్రభుత్వ ఆదేశాలతోని. సో ఎస్సీఈఆర్టీ వాళ్ళైతే సిలబస్ని రూపొందించారు, బుక్స్ కూడా రూపొందించారు. మరి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో టూ టెన్ స్కూల్స్ అయితే వస్తుంది. తర్వాత దీన్ని మళ్ళీ ఇంకా ఎక్స్టెండ్ చేస్తూ the mostly ఒక థౌజండ్ స్కూల్స్ వరకు అయితే ఈ పోస్టులను ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఇది పూర్వ ప్రాథమిక విద్యని ఎవరైతే చేయాలనుకుంటున్నారో పిల్లలు వారందరికీ కూడా ఇది ఒక golden opportunity. At the same time ఇది ఒక నిరుద్యోగులకు కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇంటర్మీడియట్ విద్యార్హతతోని జాయిన్ అయినటువంటి వాళ్లకు ఎస్సీఈఆర్టీ వాళ్ళు కూడా శిక్షణను కూడా అందిస్తామని చెప్తున్నారు. ఇది కూడా it's a good thing. ఎందుకంటే వాళ్లకు ప్రీ ప్రైమరీ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలని ట్యాకిల్ చేయడం కానీ బోధించడం కానీ చాలా క్రిటికల్ అని మనం చెప్పుకోవచ్చు. దీనికి ఎన్నో రకాలైనటువంటి బోధనా పద్ధతులు, మెలకువలు ఇవన్నీ కూడా అవసరం. వాళ్ళ యొక్క సైకాలజీని, చైల్డ్ సైకాలజీని వీటన్నిటిని కూడా స్టడీ I mean understand చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్లకు ఏ రకంగా బోధించాలనేటువంటి ఆ యొక్క బోధనా పద్ధతులకు సంబంధించి కూడా వీళ్ళకి త్వరలోనే ట్రైనింగ్ కూడా ఇస్తామని చెప్తున్నారు. సరే, అంటే జనరల్గా అయితే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డిప్లొమా ఉన్నట్లయితే వారిని ఎలిజిబుల్గా చేస్తారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కేవలము ప్రాథమిక పాఠశాలలకు సంబంధించినటువంటి diploma, D E D diploma in elementary education మాత్రమే ఉంది. సో ఈ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కాలేజెస్ కానీ, ఇంత కాలేజెస్ ట్రైనింగ్ కాలేజెస్ కానీ ఇంతవరకు అయితే స్టార్ట్ చేయలేదు. అయితే N C E R T, I mean N C T, National Council for Teacher ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళైతే ఈ కోర్సెస్ అక్కడ దానికి సంబంధించిన అర్హతలు, దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ కూడా చాలా రోజుల క్రితమే వాళ్ళైతే ఎన్సిటి వెబ్సైట్లో ఉంచడం జరిగింది. సో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు అయితే ప్రైవేట్ రంగంలో అన్రికగ్నైజ్డ్ వాళ్ళు మాత్రమే ప్రీ ప్రైమరీ డిప్లొమాస్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో మేబీ ఈ గవర్నమెంట్ కనుక ఈ స్కూల్స్ని ప్రారంభిస్తే మరి త్వరలోనే మరి ఆయా స్కూల్స్లో శిక్షణ పొందినటువంటి ప్రీ ప్రైమరీలో శిక్షణ పొందినటువంటి వాళ్ళు కావాలి కాబట్టి అప్పుడు అటువంటి శిక్షణా సంస్థల్ని ఏర్పాటు చేసుకోవడానికైతే ఎన్సిటి ద్వారా, అదేవిధంగా రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారు అనుమతి పొంది పాఠశాల ఈ యొక్క శిక్షణా సంస్థను కూడా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఎనీవే ఇదొక it is a golden opportunity for those who have completed their intermediate education and those who are selected and they are giving training also. So కాబట్టి ఒక గ్రామాల్లో కానివ్వండి, చిన్న చిన్న పట్టణాలు, చిన్న చిన్న టౌన్స్లో కానీ ఉండేటువంటి వాళ్ళు, అంటే ఏదో ఒక జాబ్ అనేటువంటిది చేసుకోవాలని అనుకునేటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చును. వారు వారి సొంత గ్రామాల్లోనూ సొంత పట్టణాల్లోనూ ఉంటూ ఈ యొక్క జాబ్ని అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దీనికి మహిళలకే అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను, కానీ దానిపైన ఇంకా స్పష్టత లేదు. మోస్ట్లీ మరి మహిళలకే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుండొచ్చు, ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి మహిళలకి ఇప్పుడు. ఎందుకంటే మనం అంగన్వాడీ తీసుకున్నట్లయితే అంగన్వాడీలో మహిళలకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఇచ్చిండ్రు. అదేవిధంగా దీనికి కూడా మహిళలకే ఎక్కువగా ఛాయిస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులైనటువంటి మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని లేదా ఆ పైన అర్హతలు పూర్తి చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ జాబ్కి అయితే వారి త్వరలో మరి మార్గదర్శకాలు అనేటువంటి త్వరలో రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హతలను ఇవన్నీ కూడా చూసుకొని మీరు వాటికైతే అప్లై చేసుకోండి. సో ఇది ఒక మంచి అప్డేట్ అని మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో పూర్వ ఈ యొక్క ప్రైమరీ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి తీసుకున్నటువంటి ఒక గుడ్ డిసిషన్ గుడ్ డిసిషన్గా మనం చెప్పుకోవచ్చును. మేధావులు, విద్యావంతులు అందరూ కూడా దీన్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పూర్వ ప్రాథమిక విద్యా శిక్షణను అందించేటువంటి శిక్షణా సంస్థలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్లయితే ఇంకా కొన్ని సంస్థలు కూడా దీనికి సంబంధించినటువంటి డిప్లొమాలను ఆఫర్ చేసే అవకాశం ఉంటుంది. సో తద్వారా వాళ్ళు ఇంకా శిక్షణ పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందని మా యొక్క సన్ నైన్ ఎడ్యుకేషన్ ఛానల్ ద్వారా మీకు ప్రభుత్వానికి అయితే విన్నవించుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి Sun nine education channel. It is the direction for everyone.